హాయ్ అండి, welcome to Amma manasu. ఈరోజు వీడియో ఏంటంటే ఉండ్రాళ్ళ తద్ది రోజు వీడియో అండి. ఇది పూజ మా ఇంట్లో కాదండి. ఆ రోజు ఉండ్రాళ్ళ తద్ది రోజు అంటే శుక్రవారం రోజు లలిత సహస్రనామం పెట్టుకున్నారు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో. అక్కడ తీసిన వీడియో. ఆ రోజు ఏం జరిగిందనేది ఇప్పుడైతే చూపిస్తాను. ఉండ్రాళ్ళ తద్ది అయితే ఫ్రైడే వచ్చిందండి. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ 4 గంటలకి అంటే తెల్లవారుజాము 4 గంటలకు లేచి అరిటాకులో భోజనం చేసేసామండి. ఆ విధంగా పప్పు, టమాటా, ఇంకా అరటికాయ కూర, గోంగూర పచ్చడి, ఆవకాయ, స్వీటు అన్నీ వేసుకొని అరిటాకులో భోజనం అయితే చేసేసామండి అమ్మ, నేను, మరదలుని. శుక్రవారం కదా. తర్వాత ఇలా వాకిట్లో ముగ్గు వేసుకొని గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. అది కూడా చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను. గత 2 సంవత్సరాల నుంచి నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి, వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుందండి. ఉండ్రాళ్ళ తద్ది వీడియోస్, అట్ల తద్ది వీడియోలు కూడా, తద్ది వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తూ వచ్చాను. ఇక్కడ ఏంటంటే మా మరదలు నాకు ఉండ్రాళ్ళ తద్ది తాంబూలం ఇస్తుందన్నమాట. సాయంత్రం 4:10 అవుతుందండి. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో లలిత పారాయణం ఉంది కదా, అక్కడికి 4 గంటలకే రమ్మని చెప్పారు పారాయణంకి. అందుకని తొందరగా బయలుదేరాము. ఫస్ట్ నాకు ఇంటి దగ్గర ఇచ్చేసి అప్పుడు బయలుదేరుతున్నాం అనమాట. మా ఇంటి సాంప్రదాయం ప్రకారం, మా ఇంటి ఆచారం ప్రకారం మేము తద్దిలు ఎలా చేసుకుంటాం అనేది నేను వీడియోలో అయితే చూపించానండి. పసుపుండ, తాంబూలం అన్నీ కూడా నేను ఇదివరకు వీడియోలో పెట్టాను కాబట్టి ఇప్పుడైతే షేర్ చేయలేదు. నాకు తాంబూలం ఇచ్చేసిన తర్వాత అక్కడికి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. అప్పటికి లలిత పారాయణం స్టార్ట్ అయిపోయింది. మేమైతే వెనకాల కూర్చున్నాము. ఈ తద్ది తాంబూలం అయితే తద్దులు ఉన్న వాళ్ళకి, తద్ది చేసి తద్దులు తీరినాయి అన్న వాళ్ళకే ఇస్తాం అనమాట అండి, పెద్దవాళ్ళకి. ఇక్కడైతే మిగిలిన వాళ్ళకి కూడా మా మరదలు ఇచ్చేస్తుంది. అంటే ఉండ్రాళ్ళ తద్ది తాంబూలం అయితే పసుపుండ తాంబూలం 5గురు పేరెంట్ వాళ్ళకి ఇస్తాం అనమాట. మిగిలిన వాళ్ళకి ఇక్కడే ఇచ్చేసాము. అంటే తద్ది నాకైతే వైనాలు తీరిపోయింది కాబట్టి మా మరదలు మాత్రమే ఇస్తుందండి. నేను కూడా తోడుగా వెళ్ళాను అంతే. 5 పేటలు పేనిన దారంకి పసుపు రాసి ఆ తాడునేమో మెడలో వేసి పసుపుండ, తాంబూలము, పువ్వు ఇస్తామండి. ఈ విధంగానే ఇస్తూ ఉంటాం ఎప్పుడూనే తద్ది అంటేని. అది ఉండ్రాళ్ళ తద్దికండి. ఉండ్రాళ్ళ తద్దికైతే 5 పేటలు. అదే అట్ల తద్దికైతే కనుక 11 మంది పేరెంటాళ్ళు 11 పేటల దారపోగు వేస్తాం అనమాట. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర లలిత పారాయణ కూడా వీడియో అయితే తీశానండి. లలిత సహస్రనామం, ఇంకా సాయి చాలీసా, దేవి ఖడ్గమాల, ఇంకా కనకధార స్తోత్రం, కొన్ని లలిత అమ్మవారి హారతి పాటలు, అలా అవన్నీ కూడా నేను వీడియో తీశానండి. వీడియో అయితే లెంత్ అయిపోతుందని చెప్పి ఓన్లీ తద్ది వీడియోని మాత్రమే ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. అది నెక్స్ట్ వీడియో పెడతానండి. ఈ విధంగా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో లలితా పారాయణ, ఇంకా మరదలకి తాంబూలాలు ఇప్పించడం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి పూజ చేసుకున్నామండి. అమ్మ అయితే ఇంటి దగ్గర రెడీ చేసి ఉంచింది. ఆరిది ఇంకా కుడుములు ఇలా హారతి చేసే ఆ పిండితోటే ప్రమిదలు చేస్తారనమాట. ప్రమిదల్లోని ఒత్తులు వేసి వెలిగించుకుని అవే ప్రసాదంగా తినాలన్నమాట. ఆ ప్రమిదల్ని తింటాము ఉండ్రాళ్ళ తద్ది రోజు. ఇంకా ఈ హారతి, కుడుములు ఇవన్నీ కూడా ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళు అంటాం కదండి, కుడుములు ఉండ్రాళ్ళు కూడా అంటాము. ఇవి గుమ్మడాకులు అయితే నైవేద్యం పెడతాం. గుమ్మడాకులు అయితే దొరకలేదన్నమాట. గుమ్మడాకు దొరకలేదు కాబట్టి అరిటాకులో ఈ విధంగా నైవేద్యం పెట్టేశానండి. ఇంకా వేరేగా పీట అది ఏమీ పెట్టకుండా దేవుడి దగ్గరే కొంచెం ప్లేస్లోనే అలా అన్నీ పెట్టేసి సర్దేశాను అనమాట. తద్దులు అనేవి గౌరీదేవి పూజ అంటాం కదండి, అందుకని గౌరీదేవి మీద తోరాలు పెట్టి తోరాలకైతే కుంకుమ పూజ చేసుకుని అప్పుడు కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చాను అనమాట. ఇప్పుడైతే టైము సాయంత్రం 6 దాటుతుందండి. నేను ఇంట్లో పూజ చేసేసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మరదలు అమ్మని దండం పెట్టేసుకున్న తర్వాత ముగ్గురం కలిసి కాలువ దగ్గర గౌరమ్మ అంటారు తద్దికి, చెరువు దగ్గరికి కానీ లేదంటే ఏటి దగ్గరికి, ఇంకా ఇక్కడైతే ఎక్కువ మంది బీచ్ కూడా వెళ్తూ ఉంటారండి. అక్కడ ఇసుకతో గౌరమ్మని చేసి అక్కడ మళ్ళీ అన్ని దీపం ధూపం అన్నీ పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకుంటాము. ఆ విధంగా చేసుకున్నాం అనమాట. ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను నేను. అమ్మ ముందు పూజ చేసేసుకుని కొబ్బరికాయ కొట్టేసుకుంది. ఇప్పుడైతే మా మరదలు పూజ చేసుకుంటుంది అనమాట. లక్ష్మీ అష్టోత్తరం ఏదో చదువుకుంటుంది, పుస్తకం తీసి చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకుంటుంది అనమాట. నేను టైంకి వెళ్ళాను కదా, చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే తీసాను అనమాట. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే నేను ప్రతి వీడియోలోని గత 2 సంవత్సరాలుగా పూజా వీడియోస్లో చెప్తూ వచ్చేదే, మా చిన్నప్పటి నుంచి కూడా మేము ఉన్నంతలో దేవుడిని అలంకరించుకొని ఏ విధంగా అయితే మా సాంప్రదాయం ఆచారం ప్రకారం పూజలు ఎలా చేసుకుంటామో అదే చూపించాను. ఎక్కువ డెకరేషన్లు, హంగులు, ఆర్భాటాలు అవన్నీ ఏమీ ఉండవు అన్నమాట. మేము న్యాచురల్గా మేము ఎప్పుడు ఎలా పెట్టుకుంటామో, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మేమైతే ఇలాగే పెట్టుకుంటూ ఉంటాము. ఇప్పుడు ఏదో వీడియోస్ కోసం చేసింది అది కాదండి డెకరేషను. మీరు వీడియోస్లో గమనించినట్లయితే కనుక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉందో మళ్ళీ మా ఇంట్లో కూడా పూజా షెల్ఫ్లో అదే విధంగా ఉంటుందండి. మీరు చూసినట్లయితే కనుక గమనించినట్లయితే తెలుస్తుంది. ఇప్పుడైతే కాలువ దగ్గర గౌరమ్మని రెడీ చేసేసానండి. పద్మం వేసి శంకు చక్రం వేసేసాను. మరదలు, నేను, అమ్మ ముగ్గురు కలిసి పూజ చేసేసుకున్నాము. మా మరదలైతే కొబ్బరికాయ కొట్టింది. కొబ్బరికాయలో పువ్వు వచ్చిందండి. ఇది వరకు కూడా నేను ఎప్పుడో ఇలాగే కొబ్బరికాయలో పువ్వు వచ్చిందని చెప్పి వీడియో పెట్టిన జ్ఞాపకం ఉంది నాకు, తద్దికే అనుకుంటాను. కొబ్బరికాయలో పువ్వు వస్తే చాలా మంచిదని అంటారు కదా, మీరేమనుకుంటున్నారో వీడియో క్లియర్గా పూర్తిగా చూసినట్లయితే గనక కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పూజ అంతా అయిపోయి మా మరదలు నేను కలిసి హారతి కూడా ఇచ్చేస్తున్నామండి. ఇదండి మా ఉండ్రాళ్ళ తద్ది వీడియో అయితేని. మీకు ఏమనిపించిందో వీడియో చూస్తే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చకపోతే స్కిప్ చేసేయండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఎందుకు నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. తిరిగి నేను ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి అయితే చూస్తాను. ఇప్పుడు ఇక్కడ మేము పూజ చేసిన ఇసుక గౌరమ్మనైతే ఒక టబ్బుతో నీళ్లు తీసుకుని నీళ్ళల్లో గౌరమ్మ, పాలల్లో గౌరమ్మ, నీళ్ళ పాలతో నిన్ను ముంచాము, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో మమ్మల్ని ముంచమ్మ అని చెప్పి టబ్బులో కలిపేసి మొక్కలకి వేసేసుకుంటామండి. బాయ్ ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.